హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ person current name, person name three times కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. కార్డ్స్కి వారి ఎనర్జీ అందుతుంది. లేదంటే వారితో సంతోషంగా గడిపిన మూమెంట్స్ గుర్తు చేసుకోండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి మనసులో భావాలు. ఇది జనరల్ రీడింగ్ అండి. మీ పాయింట్స్ వరకు తీసుకోండి, మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, వేరేవి తీసుకొని బాధపడకండి. ఈ రీడింగ్ని ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్ళి కాని వారు అందరూ చూడొచ్చండి. లవర్స్, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడొచ్చు. ఇది టైమ్లెస్ రీడింగ్ కూడానండి. ఏ టైంలో కనపడినా మీకు ఈ రీడింగు దానిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. కాన్ పాయింట్స్ వదిలేసేయండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. I cry at night. I don't understand. Wish why do I deserve someone like you? I can't make a decision. The passion the passion I feel is overwhelming. I don't know how to handle this అంటున్నారండి. I need to figure myself out. It hurts so much. I can't promise anything. You have triggered me. Will this pain ever stop? చాలాసార్లు మనం తీసే ఈ కార్డ్స్ రీడింగ్ చే తీసుకున్నామండి. తీసుకున్నప్పుడు వచ్చినవే వస్తున్నాయి. అంటే వారు అంతగా బాధపడుతున్నారని అర్థం అన్నమాట.
మరియు అంతగా బాధపడుతున్నారని అర్థం. I cry at night ఇంతకుముందు రీడింగ్లో కూడా వచ్చింది. తను తను చేసిన మిస్టేక్స్ని తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు. రాత్రులు ఏడుస్తున్నారంట. రాత్రులు ఏడుస్తున్నారని వచ్చింది. ఎందుకు వచ్చింది చూపించండి యూనివర్స్. క్లారిఫై చేసుకుంటూ రీడింగ్ చెప్పుకుందామండి. I cry at night అని ఎందుకు వచ్చింది? Ace of Swords. Bottom of the deck వచ్చి the empress అండి. మీరు ఎక్కడుంటే అక్కడ అబండెన్స్ ఉంటుంది. నర్చరింగ్ కేరింగ్ పర్సన్ మీరు. చాలా పే అంటే మీరు చాలా చక్కగా కుటుంబాన్ని చూసుకునే పర్సన్ అనమాట. మీరు మీ దగ్గర మీరు ఎక్కడుంటే అక్కడ గ్రోత్ కూడా ఉంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది. అలాంటి పర్సన్ని నేను వదిలేసుకున్నానే అని చెప్పి బాధపడుతున్నారు. మెంటల్ క్లారిటీ తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు న్యూ ఐడియాస్ని వెతుకుతున్నారు. మీతో ఎలా కలవాలి, మీతో సక్సెస్ఫుల్గా జీవితం ఎలా జీవించాలి అని చెప్పి తన మనసులో క్లారిటీ తెచ్చుకుంటున్నారన్నమాట. మీతో లైఫ్ లీడ్ చేయాలి, మీతో హ్యాపీగా ఉండాలి, సక్సెస్గా సక్సెస్ఫుల్గా ఉండాలి అని చెప్పి తను కోరుకుంటున్నారు. I don't understand అని ఎందుకంటున్నారు యూనివర్స్? I don't understand అని ఎందుకంటున్నారు? గతంలో జరిగినవన్నీ తలుచుకుంటున్నారు. మీరంతా మంచి కేర్ఫుల్గా చూసుకునే పర్సన్, ఒక మదర్ కేర్ ఇచ్చిన పర్సన్ మీరు. అలాంటి మిమ్మల్ని దూరం చేసుకున్నానని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. I don't understand అని ఎందుకు అంటున్నారు? చాలా సాడ్గా ఉన్నారండి, చాలా బాధపడుతున్నారు. తనకేం అర్థం కావట్లేదు అన్నమాట. జగులవుతున్నారు. తను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, డిసప్పాయింట్మెంట్గా ఉన్నారు. తనకేం అర్థం కావట్లేదు అంటున్నారు. తను మిమ్మల్ని లాస్ అయిపోయాను, ఇంకా తన జీవితం ఏం లేదు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు.
తను డిఫికల్ట్ డెసిషన్స్ తీసుకోవడం వల్ల ఈ విధంగా జరిగింది. తను తనేంటంటే మిమ్మల్ని ఒక ఆప్షన్ కింద చూశారు. ఆ విధంగా చూసి మిమ్మల్ని దూరం చేసుకున్నారు, మిమ్మల్ని అవాయిడ్ చేశారు, మిమ్మల్ని ఒక మనిషిగా కూడా చూడలే. అలా చేసి చేసి మిమ్మల్ని దూరం చేసుకున్నారు. ఇప్పుడు మీ విలువ తెలుస్తుంది తనకి. తను మిమ్మల్ని విడిచిపెట్టినా తను ఉండగలను, హ్యాపీగా ఆప్షన్స్ ఉన్నాయి, వాటితో నేను జాయ్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తాను అనుకున్నారు. కానీ ఎప్పుడైతే మీరు దూరం అయ్యారో ఆ టైంలో తనకు తెలిసింది మీరంటే తనకి చాలా ఇష్టమని, మీరు లేని జీవితం తనకు విచారం, సాడ్నెస్ తప్ప ఇక వేరే ఏం లేదని, మీరు చూసుకున్నట్టు ఇంకా ఇతరులు తనని ఆ విధంగా చూసుకోవట్లా. మీరు చాలా కేరింగ్, నర్చరింగ్ పర్సన్ అనమాట. మీరు చాలా బాగా చూసుకున్నారు, ఫ్యామిలీని చక్కగా లీడ్ చేశారు, మీ కుటుంబాన్ని మంచి వృద్ధిలోకి తీసుకొచ్చారు. అలాంటి పర్సన్ని తీసి నేను ఇలా చేశానని చెప్పి బాధపడుతున్నారు. అందుకే తనకేం అర్థం కావట్లేదని చెప్తున్నారు. Why do I deserve someone like you? Why do I deserve someone like you అని ఎందుకు అంటున్నారు? Why do I deserve why do I deserve someone like you? మీరున్నప్పుడు అన్ని విషెస్ తనకి ఫుల్ఫిల్ అయిపోయినాయి. ఎమోషనల్గా కానీ, స్టెబిలిటీ పరంగా కానీ అంతా బాగుంది, అంత చక్కగా ఉన్నారు, సాటిస్ఫాక్షన్ ఉండింది, స్టెబిలిటీ ఉండింది, లగ్జరీ లైఫ్ ఉండింది. కానీ ఇప్పుడు తన పరిస్థితి, తను తన్ని మీరు డిజర్వ్ చేసినట్టు మిగిలిన వాళ్ళు ఎవరు చేయట్లేదంట.
మీరు చాలా మీతో సెలబ్రేషన్ చేసుకోవాలని ఉంది తనకి. ఫ్రెండ్షిప్ చే ఫ్రెండుగానైనా మీతో కలవాలని ఉంది, మీతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు, మీతో సెలబ్రేట్ చేసుకోవాలి. తన దగ్గర అన్నీ ఉన్నాయి కానీ హ్యాపీనెస్ లేదు, మీరు లేని లోటు కనిపిస్తుంది తనకి. I can't make a decision. తను డెసిషన్ తీసుకోలేను అని చెప్తున్నారు. ఎందుకు డెసిషన్ తీసుకోలేరని చూ చూపించండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ డెసిషన్ తీసుకోలేనని ఎందుకు అంటున్నారు? King of wands. తను ఎప్పుడు మీ మీ పట్ల మీరు ఒక న్యాచురల్ లీడర్ అండి, ఒక ఎంటర్ప్రెన్యూర్గా మీరు మీ వర్క్ చేసుకుని కుటుంబాన్ని చూసుకుంటారు. మీరు వర్క్ ఏదో చేస్తున్నారు, బిజినెస్ కానీ జాబ్ కానీ ఏదో చేస్తున్నారు. అన్నీ చేసి కూడా కుటుంబాన్ని చక్కగా చూసుకున్నారు చూసుకునేటువంటి పర్సన్. కెరీర్ మీద చాలా ఫోకస్డ్గా ఉంటారు మీరు. కానీ తను మీకు గివ్ అండ్ టేక్ ఇవ్వాల. మీరు ఇచ్చే పొజిషన్లోనే ఉన్నారు కానీ ఎప్పుడూ మీ మీకు తను ఇచ్చింది ఏమి లేదు. మీరే ఏదైనా అవసరమైతే మీరే షేర్ చేసేవాళ్ళు. తనకి ఏదైనా ఇబ్బంది ఉంటే మీరే ఇచ్చేవారు. డబ్బు కానీ ఏ అవసరం వచ్చినా మీరే సర్దారు. అలాంటి పర్సన్ మీరు. ఇప్పుడు తను డెసిషన్ తీసుకోలేకపోతున్నారంట. అలాంటి పర్సన్ నేను కోల్పోయాను అని చెప్పి తనలో చాలా బాధ ఉంది. The passion feel is overwhelming me. I don't know how to handle this. తనకు మీ పట్ల చాలా ప్యాషన్ ఉంది, కానీ మీ దగ్గరికి రావాలంటే తన ఈగో అడ్డుపడుతుందన్నమాట. ఏం చేయాలనేది తనకు అర్థం కావట్లా.
తనలో తనకి చాలా మీ పట్ల చాలా ప్యాషన్ ఉంది. ఆ ప్యాషన్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది మీ మీ దగ్గరకు వచ్చి కమ్యూనికేషన్ చేయడానికి తన ధైర్యం సరి సరిపోవట్లా. మీరు తనకి ఎలా కనిపిస్తున్నారంటే చాలా లగ్జరీగా ఉన్నట్టు, మీ లైఫ్ మీరు గ్రో సెల్ఫ్ సెల్ఫ్గా సఫిషియెంట్గా లీడ్ చేస్తున్నట్టు కన్ కనిపిస్తుంది. చాలా ఇండిపెండెంట్గా మీ మీ పని మీరు చేసుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారని తను ఫీల్ అవుతున్నారు. తనలో తనలో గతంలో జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారన్నమాట. తనేం చేసింది, ఏంటి, మిమ్మల్ని వదిలేసి ఏ విధంగా చేసింది, అవన్నీ గుర్తు తెచ్చుకొని వాటన్నిటిని వదిలేసేయాలి వాటన్నిటిని వదిలేసేయాలి మీతో గుడ్ రిలేషన్ ఏర్పరచుకోవాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. I need to figure myself out అని ఎందుకు అంటున్నారు universe? I need to figure myself out అని ఎందుకు అంటున్నారు? Ace of Cups, Five of Swords. తనేంటో తను తెలుసుకోవాలి అని చెప్పి తను కోరుకుంటున్నారండి. మీతో రీయూనియన్ రీయూనియన్ కూడా అవ్వాలని కోరుకుంటున్నారు. కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నారు. మీతో మీ ఫీలింగ్స్తో మీ ఫీలింగ్స్ని కొత్త కొత్త ఫీలింగ్స్ వస్తున్నాయి తనకి. ఆ ఫీలింగ్స్ మీకు చెప్పాలని, స్పిరిచువల్గా ఉండాలని, మీకు ప్రపోజల్ చేయాలని, మ్యారేజ్ కాని వారైతే మ్యారేజ్ చేసుకోవాలని, మ్యారేజ్ అయిన వాళ్ళైతే మీతో హ్యాపీగా ఫ్యామిలీ లీడ్ చేయాలని తను కోరుకుంటున్నారన్నమాట.
ఏవైతే గతంలో జరిగినాయో గొడవలు అవి వాటిని వదిలేసేయాలి, వాటికి దూరంగా ఉండాలి, మీతో సంతోషంగా ఉండాలి. తన లోపాలు ఏంటో తను తెలుసుకొని వాటిని వదిలేసేయాలని తను కోరుకుంటున్నారు. It hurts so much. తన్ని చాలా బాధ పెట్టిందంట. ఏంటో చూద్దాం, చూపించండి యూనివర్స్. తన్ని బాధ పెట్టింది ఏంటి? It hurts so much. Feeling fortune. Sorry, he it hurts so much అని ఎందుకు అంటున్నారంటే తనకి గతంలో జరిగిన జరిగింది చాలా బాధ పెట్టింది అనమాట. ఏదైతే మీ ఫ్యామిలీ సఫర్ అయిందో తనని చాలా బాధ పెట్టింది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఏదైతే ఇప్పుడు జరుగుతుందో వాటన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పడిపోతుంది. ఇది కర్మ కార్డ్ అనమాట. మీరు మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడుకు వెళ్తుంది, అలా చూపిస్తుంది అన్నమాట ఇది ఈ కార్డు. గతంలో జరిగినవన్నీ వదిలేసి మీతో కొత్తగా లైఫ్ లీడ్ చేయాలని చెప్పి తను కోరుకుంటున్నారు. న్యూ బిగినింగ్స్ కోరుకుంటున్నారండి. మీతో న్యూగా లైఫ్ లీడ్ చేయాలని కోరుకుంటున్నారు. I can't promise you anything. తనేమీ ప్రామిస్ చేయలేదంట మీకు, ఏం చేయరంట. ఎందుకంటున్నారు యూనివర్స్ ఈ మాట? The lovers, king of swords. మీకు ఎలాంటి ప్రామిస్ చేయను అని చెప్పి చెప్తున్నారు. అయితే గతంలో మీరు చాలా మీరిద్దరూ చాలా హ్యాపీగా ఉన్న ఉన్నవారండి. మీకు డి డివైన్ కలిపిన బంధం అనమాట ఇది. మీ బంధాన్ని డివైన్ కలిపిన బంధం. మీ రిలేషన్షిప్ చాలా పీస్ఫుల్గా చాలా హ్యాపీగా సాగిపోయింది. ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉండింది. ఇద్దరు అనుకొని చేసుకునేవారు.
చాలా బాగుండేది, దాన్ని అలా ఉండాలని తను కోరుకుంటున్నారు. తనేమి మీకు ఎలాంటి ప్రామిసులు చేయరంట. తను మెంటల్ క్లారిటీ వచ్చింది తనకి. తను ఇంతకుముందు అబద్ధాలు చెప్పుండే ఉంటే ఇక నుంచి తను అలాంటి పనులు చేయను, మెంటల్ క్లారిటీగా ఉంటాను, హ్యాపీగా ఉందాం మనం అని చెప్పి అనుకుంటున్నారు. మీతో హ్యాపీగా ఉండాలని తను కోరుకుంటున్నారు. గతంలో ఎలా అయితే మీరు సంతోషంగా ఉన్నారో మీరు మీ పర్సను అలానే ఉండాలని కోరుకుంటున్నారు. ఎప్పుడైతే తనకి మెంటల్ క్లారిటీ వచ్చిందంట, ఇంతకుముందు చెప్పినట్లు అబద్ధాలు చెప్పకూడదు అని చెప్పి అనుకుంటున్నారు. చూపించండి universe, you have triggered me అని ఎందుకు అంటున్నారు? మీరు తన్ని ట్రిగ్గర్ చేస్తున్నారంట. అంటే మీరు బిజినెస్లో మంచిగా బిజినెస్ గ్రో అయ్యి ఉంటే ఉండొచ్చు, మీరు సెక్యూర్ లైఫ్ లీడ్ చేస్తూ ఉండొచ్చు, మీరు ఒక అబండెన్స్ పర్సన్ లాగా కనిపిస్తూ ఉండొచ్చు తనకి. అందువల్ల తనకి ట్రిగ్గర్ అవుతుంది అని చెప్పి అంటున్నారు. ఏదైతే మీరు మిమ్మల్ని గతంలో తను చేసిన గివ్ అండ్ టేక్ చేయలేదో సరిగా, మిమ్మల్ని డిసప్పాయింట్ చేశారు, అవన్నీ గుర్తుకొస్తున్నాయి తనకి. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు నేను తనకి, కానీ మీరు ఎంత లగ్జరీగా ఉన్నా, ఎంత అబండెన్స్ పర్సన్ అయినా తనకి మీరు మీరు ఇచ్చే విలువ ఏమాత్రం తగ్గకుండా మీరు అలానే చూసుకుంటున్నారు. అవన్నీ గుర్తుకొస్తున్నాయి తనకి. Will this pain ever stop? ఈ పెయిన్ ఎప్పుడు స్టాప్ అవుతుంది అంటున్నారు.
తను మీకు చాలా విషయాలు చెప్పలేదంటండి. తను చాలా సీక్రెట్గా ఉన్నారు అని చెప్పి అనుకుంటున్నారు. మిమ్మల్ని వారు అన్ని విషయాలు మీకు చెప్పలేదు. మిమ్మల్ని వారు చూసే విధానం కూడా చాలా తక్కువగా చూశారన్నమాట. కానీ ఇప్పుడు మీ పరిస్థితి ఒక మీరు ఒక ఎంపరర్ లాగా ఉన్నారు. ఇప్పుడు ఒక లీడర్స్ పొజిషన్లో ఉన్నారు. మీరు ఒక అథారిటీ పవర్లో ఉన్నారు. మీ మీరు చాలా కంట్రోల్గా ఉంటున్నారు, డిసిప్లైన్గా ఉంటున్నారు, ఫోకస్డ్గా ఉంటున్నారు. మీ బిజినెస్ ఏదైతే ఉందో, బిజినెస్ కానీ జాబ్ కానీ ఏది ఏ వర్క్ అయితే మీరు చేస్తున్నారో దాని మీద ఫోకస్డ్గా ఉంటున్నారు, ప్రాక్టికల్గా ఉంటున్నారు. ఇంతకుముందు చాలా ఎమోషనల్గా ఉండేవారు. తను ఏం చెప్పినా మీరు నమ్మే పరిస్థితి. ఇప్పుడు అలా లేరు. తనకి ఒక ఎంపరర్ లాగా కనిపిస్తున్నారు. తను మీకు మీ దగ్గర దాచిన విషయాలు చాలా ఉన్నాయి. అవన్నీ చెప్పాలన్నా తనకి ధైర్యం చాలటల్లా. ఎలా ఉందండి మీ పర్సన్ ఫీలింగ్స్? నెక్స్ట్ మనకి ఏంజల్స్ మీ రిలేషన్షిప్ గురించి ఎలాంటి ఆన్సర్స్ ఇస్తారో చూద్దామండి. ప్లీజ్ ఏంజల్స్ చూపించండి మా వ్యూవర్స్, మీ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్, వాళ్ళ రిలేషన్షిప్ గురించి మీరు మా వ్యూవర్స్ గురించి మీరు ఇచ్చే గైడెన్స్ చూపించండి యూనివర్స్. Don't stop. మీరు ఏదైతే చేస్తున్నారో అది కంటిన్యూ చేయమంటున్నారండి. Don't stop. Improving health. Me health ఏదన్నా ఇబ్బంది ఉంటే ఇంప్రూవ్ అవుతుందంటండి.
చూపించండి యూనివర్స్. ఫర్గివ్నెస్, క్షమించడం నేర్చుకోండి. మీరు చేస్తున్న పని దేన్ని ఆపకండి. మీ హెల్త్ బాగుంటుంది. క్షమించడం నేర్చుకోండి అని చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.